కొంచెం అది బాధ అనిపించింది. ఇంకొక రెండు గంటలు ఉంటే కూడా ప్రోగ్రామ్ ఇంత పెద్దదయ్యేది. అయితే చాలా మంది ఇంకా కొద్ది మందికి మాత్రమే పురంధేశ్వరి గారు కండువాలు వేశారు. ఆమె ఆవిడ వెళ్తూ వెళ్తూ మాట చెప్పారు, శ్రీనివాస్ గారు నన్ను కంబాలు అంటారు, కంబాల గారు నేను ఫస్ట్ పిలిచింది ఆవిడ అలాగే పిలిచారు. ఇప్పుడు వరకు నన్ను కంబాల శ్రీనివాసరావు అంటారు తప్ప కంబాల గారిని పిలిచింది ఎవరు లేరు. పురంధేశ్వరి గారు చాలా నాకు ఆవిడ పిలుస్తుంటే చాలా సంతోషం అనిపించింది. కంబాల గారు మీరు ఎప్పుడు కూడా ఎంతమంది ఉన్నారంటే పక్కన పెట్టండి, మీరు రండి పురంధేశ్వరి గారు ఈ రోజు చేరికలు ఉన్నాయని చెప్పానంటే మేము వస్తామని చెప్పానంటే చెప్పాను, మేడం చాలా మంది ఉన్నారు, సమయాభావం వల్ల మీరు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఇంకో ప్రోగ్రాం ఉంటుంది, ఆ ప్రోగ్రాంలో ఎవరైతే మిగిలిపోయారో అని చెప్పి చెప్పారు. ఇందులో ఆవిడ కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ చాలా సంతోషపడింది ఏంటంటే, మొన్న చేరికలో ఎక్కువ శాతం అంటే చాలా మంది వచ్చారు. మేము ఆవిడ మేము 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 జరిగిన ఒక అద్భుతాన్ని, ఒక చరిత్రని కూడా మీకు అందరికీ చెప్పబోతున్నాం. అదేంటంటే ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీరు ఇలా చేశారు కాబట్టి మేమందరం కూడా ఇంత విజయాన్ని సాధించగలిగాం. ఇలాంటి విజయం నేను అందుకే నా స్టేటస్లో పెట్టాను, ఇది all time record, a life time record, a life time memory, a life time history. మాకందరికీ కూడా ఇది ఇటువంటి అద్భుతాన్ని సాధించాం. దీని మీద విషయాలన్నీ కూడా పురంధేశ్వరి గౌడ్ గారు చాలా సంతోషంగా ఉన్నారు. వచ్చిన విష్ణుకుమార్ రాజు గారు కానీ, సోము వీర్రాజు గారు కానీ, వీళ్ళందరూ పెద్దలందరూ కూడా, చిలుకూరు రామ్ కుమార్ గారు కానీ, వీళ్ళందరూ పెద్దలు సంతోషిస్తూ, ఎందుకంటే మట్టా మంగరాజు గారు సత్యరెడ్డి మాతో పాటు ఉంటూ చూశారు కాబట్టి వాళ్ళు చాలా సంతోషిస్తూ మా దగ్గర నుంచి ప్రజలు ఎలా వచ్చారు, ఎలా వెళ్ళారు అనేది అన్ని కూడా వీడియోలు, ఫోటోలు అన్ని సేకరణ చేసి మేము ఈ విషయాన్ని అధిష్టానానికి తెలియజేస్తామని చెప్పి కూడా వాళ్ళు మా దగ్గర నుంచి ఆ ప్రూఫ్లన్నీ కూడా సేకరించారు. గర్వంగా చెప్తున్నాం మేము, మేము ఎవరికీ కూడా జన సమీకరణ చేయటంలో మేము ఏదో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఏదైనా ఏర్పాటు చేస్తే చేసేమని కొంతమందికి కానీ, చాలామంది కూడా స్వచ్ఛందంగా, చాలామంది ఒక ఫైవ్ హండ్రెడ్ ఇస్తామని కూడా చెప్తారు. మాకు స్వచ్ఛందంగా నేను నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవరినైనా మీరు ఇంటర్వ్యూ చేసుకోండి, స్వచ్ఛందంగా వచ్చారు మా దగ్గరికి. పదిహేను వేల మంది ఎవరైతే వచ్చారో స్వచ్ఛందంగా మేము చేసిన సేవలకు ముగ్ధులై వచ్చారు. ఇది ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ మీ సహాయ సహకారాలు మాకు అందించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను మీ కంబాల శ్రీనివాసరావుగా మీకు ఈ విషయాలు తెలియజేసుకుంటూ మా మా అందరి తరఫున కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు చేసిన సేవలకి, అలాగే ప్రజలకు ఎవరైతే వచ్చారో మా ఆహ్వానాన్ని మన్నించి మా ప్రాంగణంలోకి వచ్చి ఎవరైతే ఈ చేరిక కార్యక్రమంలో పాల్గొన్నారో, భోజనాలు చేసి వెళ్ళారో, మమ్మల్ని ఆదరించారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున వాళ్ళు చూసిన మీరు మీరు హెడ్ ఆఫీసర్స్ కూడా పంపించవచ్చు, ఇప్పుడు మా అందరితో పరిచయాలు ఏర్పడి పేరు పేరున ప్రజలందరికీ కూడా అమ్మా నీ మీరు వచ్చినందుకు thanks, అయ్యా మీరు వచ్చిన thanks అని చెప్పుకుంటూ ఈ విషయం తెలియజేస్తాం. అయితే సమయ.